సంబంధం లేదు. దయచేసి సహకరించి దూరంగా ఉండండి. ఎందుకంటే ఎప్పుడు పోయినప్పుడు తిరిగి మన దగ్గరికి వస్తాయి. మీరైతే టెన్షన్ పడద్దు. ఎవరికైనా ఇన్సూరెన్స్ ఉంటే వాళ్ళు ఉండొచ్చు.
అన్నా అన్నా ఎవరు లేరా ఆహ్వానం? అన్నా అన్నా అన్నా
శ్రీ ఎడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో దూరం శ్రీనివాసరెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. అటు కంబైన్ శ్రీ ఏమునూతల కాటమరాజ స్వామి ఆశీస్సులతో భక్తుల భూపాల్ గారు, అక్కపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి పోటీలు కొనసాగుతున్నవి. మూడో జతగా అలా ఎద్దు బెదిరి మీద పడుతుంది, జాగ్రత్తలు అనేది గ్యారెంటీ లేదు. మనసు పడుతుంది పక్కాది.
ఉమ్.
మొదటి రౌండ్ అనగా 300 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నది. శ్రీ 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 ఎడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరం శ్రీనివాసరెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. అండ్ కంబైన్ శ్రీ ఒక్క నిమిషం, శ్రీ ఏమనతల కాటమరాజా స్వామి ఆశీస్సులతో బత్తుల భూపాల గారు, అక్కపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా భద్రత రెండో రౌండ్ లో కొనసాగుతున్నవి.
యో యో పక్కరాయా, యో పక్కరా.
పక్కరా అండియా. అన్నా అన్నా వెంకటన్నా.
రెండవ రౌండ్ అనగా 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 1 నిమిషము 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ ఎడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం శ్రీనివాసరెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. శ్రీ ఏమనుతుల కాటంరాజా స్వామి ఆశీస్సులతో బత్తుల భూపాల్ గారు, అక్కపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. సార్లు ఒక్క చేత మాత్రమే ప్రదర్శన కొనసాగుతున్న సారథులు క్రమశిక్షణ పాటించాలి. కోడ ఒక్క చేత మాత్రమే ఉపయోగించాలి. ప్రదర్శన కొనసాగుతున్న సమయంలో సారథులు క్రమశిక్షణ పాటించాలి. కోడ ఒక్క చేత మాత్రమే ఉపయోగించాలి. కర్ర చుట్టి కొట్టడం గాని, కర్రతో పడడం గాని, చేత దొబ్బడం గాని జరిగితే కమిటీ వారు తీసుకున్న నిర్ణయానికి బాధ్యులు. అలా ఇద్దరు పోద్దు, ఎవరు కూడా ఎక్కడో అక్కడ అయిపోవాలా. లైన్ పూర్తిగా టచ్ కావాలా. మూడవ రౌండ్ అనగా 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాలలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ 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 ఎడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం శ్రీనివాసరెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా అండ్ కమాండ్ శ్రీ ఏమనుతుల కాటంరాజా స్వామి ఆశీస్సులతో భక్తుల భూపాల్ గారు, అక్కపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. వచ్చే రౌండ్ నాలుగో రౌండ్ శ్రీనివాసరెడ్డి.
ఇంకా పానకం ఎందుకు కుత్తాలి ఆయన బాబా బా ఏం లేదు బా.
చెప్పు, అరవద్దని చెప్పు. అన్న ఒక నిమిషం వెళ్ళి అన్న, ఎద్దులు వెళ్ళిపోతుంది.
బ్రేకులు లేని బుల్డోజరే తొక్కుకుంటూ పోవాలా. లెఫ్ట్ రైట్ సైడ్ బాటమా కొడక రేకు పెట్టి ఎటు నుంచి కోకిన ఇంటి ముక్క దొరకదు.
ఏం గారి బయటికి అది అది కరెక్టేలే.
నాలుగో రౌండ్ అనగా 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 1 నిమిషము 24 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 24 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ శ్రీ వెడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరం శ్రీనివాసరెడ్డి గారు, ఖమ్మం మండలం, సూర్యపల్లె గ్రామం, ప్రకాశం జిల్లా అండ్ కంబైన్ శ్రీ ఏమనుతల కాటమరాజ స్వామి ఆశీస్సులతో భక్తుల భూపాల్ గారు, అక్కపల్లె గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి కంబైన్ జత మూడో జతగా పోటీలు కొనసాగుతున్నవి. నాలుగో స్థానం దేవుడి అనగా ఐదో చీటి వారు రావాలా? DMK బుల్స్ రావాలా మీరు? DMK బుల్స్ కట్టాలా గాడి కట్టాలా? డి కాశీమల్లి గారు
నాన్న ఎద్దాలన్నా కొంచెం.
అన్నా, ఎద్దులు ఎమ్మడి ఎవరు రావద్దన్నా, ఎక్కడో అక్కడ అయిపోయింది. దయచేసి క్రమశిక్షణ పాటించండి. ఈ రోజు మన సోమదేపల్లి ఈ యొక్క ఆరుపల్లి విభాగాన్ని దేశ నలుమూలల నుంచి వీక్షిస్తా ఉన్నారు. సోమదేపల్లి డిసిప్లిన్ 10 మంది కనపడుతుంది.
అన్నా అన్నా తువాలన్నా.
అన్ని అవకాశం వచ్చినందుకు దాన్ని సంతోషించు. ఇప్పుడు ఎందుకు?
వాటిని గమనించాలి, సారథులు క్రమశిక్షణ పాటించాలి.
మీరు పక్కన దాంట్లో మీరు పడతారు.
ఐదో రౌండ్ అనగా 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాలలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 1 నిమిషము 55 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నది. శ్రీ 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 తమ్ముడు ఎద్దు లోపలికి మళ్ళీ నీళ్లు పోయొచ్చు. శ్రీ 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 వెడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరం బోస్ బీరం శ్రీనివాసరెడ్డి గారు, సూర్యపల్లె గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా అండ్ కమాండ్ శ్రీ వేమనుతల కాటంరాజ స్వామి ఆశీస్సులతో భక్తుల భూపాల్ గారు, అక్కపల్లె గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి కమాండ్ జత మూడవ జతగా పోటీలు కొనసాగుతున్నది.
నాలుగో చీటి దేవస్థానం ఎవరు అందుబాటులో లేరు కనుక నాలుగో స్థానంలో ఐదో చీటి వారు రావాలి. DMK బుల్స్ జి కాసిమల్లి గారు కన్నేపల్లి. ప్రదర్శన కొనసాగుతున్న చివరి 5 నిమిషాల సమయం ఉండగానే గాడి కట్టుకుని అందుబాటులోకి రావాలి DMK bulls వారు. ఈ రోజు యొక్క 6-6 పళ్ళ విభాగానికి మొదటి బహుమతిగా 20,000 రూపాయలు, రెండో బహుమతిగా 15,000 రూపాయలు, మూడో బహుమతిగా 10,000 రూపాయలు, నాలుగో బహుమతిగా 5,000 రూపాయలు. ఈ యొక్క నాలుగు బహుమతులు కూడా సోమిదేపల్లి గ్రామ ప్రజల ఆర్థిక సహాయకారాలతో ఈ రోజు ఈ యొక్క 6 పళ్ళ ప్రదర్శన కొనసాగుతున్నది. మొదటి బహుమతిగా 20,000 రూపాయలు స్పాన్సర్ చేసిన వారు శ్రీ శ్రీలం వెంకటరెడ్డి గారు. రెండవ బహుమతిగా 15,000 రూపాయలు స్పాన్సర్ చేసిన వారు బుర్కా పెద్ద వెంకటరెడ్డి గారు. మూడో బహుమతి 10,000 రూపాయలు పిక్కిలి చిన్నకృష్ణ గారు. నాలుగో బహుమతి 5,000 రూపాయలు గడ్డం నడిపి రోసిరెడ్డి గారి చేతుల మీదుగా ఈ రోజు యొక్క 6 పళ్ళ విభాగాన్ని బహుమతి దాతలుగా స్పాన్సర్ చేశారు. సమయం చివరి 5 నిమిషాలు మాత్రమే.
నేను చెప్తుంటే సీరియస్ అవుతుర్రు, నీకు తెలుసు కదా.
అన్న జనాలు అడ్డం లేవాలన్నా ఎద్దులు భయపడతా ఉన్నాయి, దయచేసి కమిటీ సహకరించండి. 6వ రౌండ్ అనగా 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకొని 7వ రౌండ్ లో కొనసాగుతున్నవి. శ్రీ వెడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరం శ్రీనివాసరెడ్డి గారు, సూర్యపల్లె గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా అండ్ కంబైన్ శ్రీ వేములతుల కాటంరాజా స్వామి ఆశీస్సులతో భక్తుల భూపాల్ గారు, అక్కపల్లె గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా భద్రతా పోటీలు కొనసాగుతున్నవి. అన్నా జనాలు అడ్డం లేవా మరి? ఈ రౌండ్ లో 257 అడుగుల దూరం లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానం కొనసాగవచ్చు.
తిను ఇటు పక్కన
ఆపుకో ఆపుకో.
దుమ్ములు అవుతుందా?
లైన్ టచ్ అయితే పవర్ కట్టు, జనరేటర్ కట్టు అక్కడికే. సమయం 4 నిమిషాలు మాత్రమే. ఈ రౌండ్ లో 257 అడుగుల దూరం లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానం కొనసాగవచ్చు.
నువ్వు పగ్గాలకు ఎక్కువగా
నా ఎద్దుల ఎవరు తిరగదన్నా, దయచేసి సహకరించండి.
లైవ్ పేరు ఏం పేరు?
DMK bulls అన్న. DMK bulls.
నువ్వే ఏం చేస్తావు? వయసు తగ్గినాక పైన పట్టింది.
చూడు, నువ్వు చెప్పినా కానీ నాకు జనం ఎగవడమే.
లైవ్ వస్తా ఉన్నాయా?
అలా క్రమశిక్షణ పాటించాలి.
నీకు సమయం చివరి 3 నిమిషాలు మాత్రమే. 257 అడుగుల దూరం లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానం కొనసాగవచ్చు, కానీ గ్యారంటీ లేదు. సమయం 3 నిమిషాలు. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకొని ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నవి. శ్రీ శ్రీ గడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో వీరం శ్రీనివాసరెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా అండ్ కంబైన్ శ్రీ ఏమనుతల కాటంరాజా స్వామి ఆశీస్సులతో బత్తుల భూపాల్ గారు, అక్కపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. నీకు సమయం చివరి 2 నిమిషాలు మాత్రమే. పోరాటం చేయాలి మళ్ళీ. 20,000 అవకాశం ఉంది. కట్టలు తేడా వస్తే రంగు మారుతాయి. గుండుగు కట్టలు పచ్చ రంగులకి మారుతాయి. మరి చూడాలా.
అయిపోయి.
దీపావళి అడ్వాన్స్ వచ్చింది. 6 4 పోటు. భూపాలు పచ్చనట్ల కట్టలు తేడా వస్తాయి, తేడా వస్తే కౌంటింగ్ లో.
అన్న అన్న కొంచెం అన్న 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 అన్న.
సమయం ఒక్క నిమిషం మాత్రమే.
వీళ్ళెందుకు తిరుగుతున్నారు?
వరే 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 వరే. ఏడి
40 సెకండ్లు, 30 సెకండ్లు, 30 సెకండ్లు, 30 సెకండ్లు,
ఉన్నాడు ఎక్కడ? నేను తిరుగుతున్నాడే.
20 సెకండ్లు, 20 సెకండ్లు, 5 సెకండ్లు.
లైవ్ పేరు పెట్టు.
DMK BULLS bulls. DMK bulls.
ట్రాక్టర్
ఉందా రెడీలో ఉన్నా.
వాడు ఇటు వచ్చి అటు పెట్టాను ఇప్పుడు.
అదే వస్తాను, ఒక్క నిమిషం పేరు కొట్టేసుకొని వస్తాను.
అయ్యా కాడి కాడి రావాలి.
పెంచు లైటింగ్ ఏముంది తక్కువ అయితే.
నెక్స్ట్ కాడి ఎక్కడ ఉంది?
భూపడి ఎలా
అయ్యా నాలుగో కాడి ఎక్కడ ఉంది? డ్రాలో రమ్మారెడ్డి మూడో జతగా శ్రీ వెడారి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో వీరం బుల్స్ బీరం శ్రీనివాసరెడ్డి గారు, సూర్యపల్లి గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా అండ్ కంబైన్ శ్రీ ఏములతల కాటంరాజ స్వామి ఆశీస్సులతో బత్తుల భూపాల్ గారు, అక్కపల్లె గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద వారికి కేటాయించిన 15 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 8 రౌండ్లు తిరిగి 9వ రౌండ్ లో 29 అడుగుల 3 అంగుళాల దూరంతో 2429.3 ఇంచుల దూరంతో మూడవ జతగా మొదటి స్థానంలో కొనసాగుతున్నది. 2429.3 ఇంచుల దూరంతో మూడవ జతగా మొదటి స్థానంలో కొనసాగుతున్నది. DMK బుల్స్ రావాలా?